హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం కానాకడతలు చేపలు క్లీనింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోనైతే మీకు చూపిస్తాను. ఈ కానాకడతల చేపలు అనేది సముద్రపు చేపలు. వీటిని అయితే మనం తెచ్చుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఈ చిన్న వ్లాగ్లో ఎలా కట్ చేసుకోవాలని ముందుగా మనం వాష్ చేసుకున్న కానాకడతలను అన్నిటిని కూడా ఒక కట్టిపేటతో అయితే దాంట్లో ఉన్న వేస్టేజ్ని అంతా తీసుకోవాలి. ముందుగా ఫస్ట్ బుర్రతో అయితే తీసేస్తాము. చూడండి, ఇదైతే లైవ్, అంటే అది కట్ చేస్తున్నప్పుడే రక్తం కూర వచ్చేస్తుంది కదా, అప్పుడు ఆ చేప అన్నది బాగున్నట్టు అర్థము. ఈ కానాకట్టలతో మనం అయితే ఏవైనా చేసుకోవచ్చు. ఫిష్ కర్రీ అయినా చేసుకోవచ్చు, ఫిష్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి ఈ చేపలు. ముఖ్యంగా ఇవి సముద్రపు చేపలు కాబట్టి ఈజీగా దొరికేస్తాయి. అలాగే ఈ కానాకట్టలు రెసిపీ కనుక మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు దీన్ని కత్తిపీటతోటి ఈజీగా కోయగలము. ఇంకా మనకి నచ్చిన షేప్స్లో అయితే కోయగలము. ఫస్ట్ చెప్పాను కదా బుర్రే కట్ చేస్తారనేసి. బుర్ర కట్ చేసిన తర్వాత మధ్యలో దాని పీసు, ఆ తర్వాత లాస్ట్ తోక భాగం అయితే కట్ చేస్తారు. అలాగే మనం ఈ కానాకర్తల చేపల్లో దాని సైడ్ పొచ్చు ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ వాష్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టే కట్ చేసుకోండి. ఇందులో ఉన్న లోపల వేస్టేజ్ పార్ట్ అన్నీ తీసుకొని ఒక్కొక్కటి కూడా మంచి ఫ్రెష్ ప్లేట్లోనైతే వేసుకోండి. ఈ విధంగా మీరు చేపలన్నీ కూడా తెచ్చుకొని కోసుకోండి. అలాగే ఈ కానాకర్తలు ఉన్నాయి కదా, దీని మీద అసలు ఐసే వేయరు. ఏమంటే మేము తెల్లవారు 6 o'clockకి జట్టుకెళ్ళి అయితే వెళ్ళి తెచ్చాము. ఇదంతా కూడా మన వైజాగ్ పోర్ట్ ఉంటుంది కదా, అక్కడిలోకి అయితే వెళ్ళాము. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోండి. సో చూడండి, మొత్తం తోక భాగం అంతా కూడా దాని ముళ్ళులు అవన్నీ లోపల ఉన్న వేస్టేజ్ పార్ట్ అంతా కూడా తీసుకొని ఒక వేస్టేజ్ గిన్నెలో అయితే మనం వేస్టేజ్ పార్ట్ అంతా వేసుకొని ఫ్రెష్ గిన్నెలో మనం ఎలా కట్ చేసుకోవాలంటే అలా కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు ఈ కానాకర్తల్లో కొంచెం ఏమంచి ఫ్రై వండుతున్నాము, అలాగే కొంచెం ఏమంచి సూప్ వండుతున్నాము. సో ఇలాగే ఫ్రెండ్స్ మనం కానాకర్తలు అన్నవి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ కానాకర్తలు చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కానాకర్తలు ఫ్రై సూప్ కనుక వీడియో కావాలంటే నాకు చెప్పండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనైతే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.